నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం దేవరాజు సూరాయపల్లి గ్రామం వద్ద నేషనల్ హైవే 167 బీజీ నిర్మాణ పనుల్లో సుమారు 8 గ్రామాలకు ప్రధాన కూడలికి మౌలిక వసతుల కల్పనలో హైవే నిర్వాసితులు అన్యాయం చేశారని గ్రామస్తులు నిరసన చేపట్టారు. దీంతో రహదారిపై కిలోమీటర్ మేర అరగంట పాటు వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 167 బీజీ జాతీయ రహదారి కారణంగా తాము తీవ్రంగా ఇబ్బందులను పడుతున్నామన్నారు. నిత్యం 8 గ్రామాల ప్రజలు పోలంగారిపల్లి కూడలికి వస్తుంటారన్నారు. ఉదయగిరి నుంచి సీతారామపురం వరకు సర్వీస్ రోడ్లు, డ్రైనేజీల ఏర్పాట్లను అన్ని గ్రామాల్లో సక్రమంగా నిర్వహించి తమ గ్రామ కూడలిలో మాత్రం పట్టి పట్టనట్లు వ్యవహరించి మౌలిక వసతుల కల్పనలో తీవ్ర జాప్యం చేస్తున్నారన్నారు. రహదారి దాటేందుకు సరైన ఏర్పాట్లు లేకపోవడం, లైటింగ్ సమస్యల కారణంగా ప్రతినిత్యం యాక్సిడెంట్లు అవుతున్నాయన్నారు. నేషనల్ హైవే నిర్వాసితులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సమస్య తీరలేదన్నారు. ఉన్నతాధికారులు స్పందించి రహదారి విస్తరణ చేపట్టి లైటింగ్ సమస్యను పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, టీడీపీ మండల కోఆర్డినేటర్ చింతల శ్రీనివాసులు, నెమళ్లదిన్నె సర్పంచ్ రామచంద్రయ్య, టీడీపీ నాయకులు సుమన్, స్థానిక యువత, ప్రజలు పాల్గొన్నారు.
మా నెమలదిన్న పంచాయతీలో గంగవరం రెవెన్యూ పరిధిలోకి వచ్చేటువంటి ఈ పోలంగారిపల్లి సెంటర్ అనేది దాదాపు 8 గ్రామాల ప్రజలకు రాకపోకలు జరిగే సెంటర్ అంటే ఇది. ఈ సెంటర్కి కనీస వసతులైనటువంటి లైట్లు ఏర్పాటు చేయలేదు, అలాగే ఫుట్పాత్ ఏర్పాటు చేయలేదు. కనీసం ఈ హైవే మీద ఈ సెంటర్లో స్పీడ్ లిమిట్ కానీ 80కి పెంచున్నారండి. ఇదే పోలంగారిపల్లి సెంటర్లో ఇప్పటికీ 4 యాక్సిడెంట్లు జరిగి ఉన్నాయి. ఎన్హెచ్ఏఐ వారు ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ యాక్సిడెంట్లను నివారించాలి. అలాగే వచ్చేసి 8 గ్రామాల ప్రజలకు రాకపోకలకు రోడ్డు వైండింగ్ చేసేసి వసతులు మంచిగా ఏర్పాటు చేయాలి అనేసి ఈ ఎన్హెచ్ఏఐ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఉదయగిరి నుండి సీతారాంపురం వరకు వెళ్ళే రహదారిలో అన్ని గ్రామాలకు వెళ్ళే రహదారులన్నీ శుభ్రంగా చేసి పెట్టి ఉన్నారు. కేవలం పోలంగారిపల్లి సెంటర్లో మాత్రమే కనీస వసతులు కూడా ఏర్పాటు చేయలేదు. దీన్ని ఎన్హెచ్ఏఐ వారు ఖచ్చితంగా గమనించి అన్ని వసతులు ఏర్పాటు చేసి రోడ్డు వైండింగ్ చేసేసి ఈ వాహనదారులకి ప్రతి ఒక్కరికి మంచి సహాయ సహకారాలు అందించి ఏర్పాట్లు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇటీవల ఉదయగిరి నుంచి సీతారాంపురం హైవే పనులు జరగడం జరిగింది, చాలా సంతోషకరం. కానీ ఉదయగిరి నుంచి సీతారాంపురం జరిగినటువంటి హైవే పనుల్లో జంక్షన్ 6 జంక్షన్లు విభజించినామని చెప్పారు. ఈ దేవరాసురాయపల్లి పంచాయతీ ప్రధాన కూడల్లో ఈ 4 పంచాయతీలు 12 గ్రామాలు, ముఖ్యంగా 8 గ్రామాల ప్రజలు నిత్యం రాకపోకలు సందర్శించడం ప్రధాన సెంటర్ ఇది. కానీ ఇక్కడ ఎటువంటి ఒక్క లైట్ కూడా లేకపోగా, ఎటువంటి వసతులు కల్పించకపోగా ఎన్హెచ్ఐ వాళ్ళు ఎటువంటి పరిస్థితులు దుర్మార్గంగా ప్రవర్తించారు. ఇది ఏంటి సార్ పరిస్థితి అంటే చేస్తాం చేస్తామని లాస్ట్ దాకా ఆపి ఇప్పుడు తీరా పనంతా అయిపోయింది, మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు. రోడ్డు విశాలంగా చేసి ప్రమాదాలను అరికట్టాలని పదే పదే మేము విన్నవించుకోగా కనీసం ఇటు అటు గ్రామ ప్రజలు వెళ్ళటానికి ఫుట్పాత్లు కూడా ఏర్పాటు చేయని పరిస్థితుల్లో మేము స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు చొరవ వల్ల మాకు ప్రస్తుతం రోడ్డుకు అటు ఇటు తారు వేసి ప్రస్తుతానికి కన్నీటి చుక్కలాగా కంటతడి తుడిచారు తప్ప ఎటువంటి నివారణ అయితే చేయలేదు. ఎన్హెచ్ వారికి పదే పదే మేము విన్నవించుకోవడం ఏంటంటే, ఈ 8 గ్రామాల ప్రజలకు ఎటువంటి ఆటంకులు జరగకుండా ప్రమాదాలను అరికట్టే విధంగా ఈ రోడ్డును వెడల్పు చేసి ఇక్కడ ముఖ్యంగా లైటింగ్ ఏర్పాటు చేసి, ఇది ప్రధాన కూడలండి, దీన్ని గుర్తించి దీనికి న్యాయం చేయాలని గ్రామ ప్రజల తరపున, చుట్టుపక్కల అందరి తరపున పదే పదే కోరుకోవడం జరుగుతుంది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.